కృతయుగంలో ఏర్పడిన శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవాలయం భక్తుల పాలిట కల్పతరువుగా ప్రసిద్ధికెక్కింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బాపట్ల జిల్లా రేపల్లె మండలంలోని మోర్తోటలో కృష్ణానదీ పరివాహక ప్రాంతంలో మహిమాన్వితమైన క్షేత్రంగా విరాజిల్లుతోంది. నిత్య దీపారాధన, పూజలు, అభిషేకాలు వంటి కార్యక్రమాలకు తోడు సంవత్సరంలో వచ్చే మహాశివరాత్రి, దసరా, కార్తీక మాసం తదితర పర్వదినాలు వైభవంగా నిర్వహించడం, అశేష సంఖ్యలో భక్తులు పాల్గొనడం విశేషం. కృతయుగంలో కైలాసం నుంచి పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి వచ్చారు. కృష్ణానది సుందర రూపానికి ముగ్ధులై మోర్తోట పుణ్యక్షేత్రం ముక్తి క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతుందని వరాలు కురిపించారు. దీంతో లోక పావనిగా కృష్ణానది భక్తుల మదిలో చెరగని ముద్ర వేసుకుంది. ఈ క్షేత్రాన్ని భరద్వాజ, ఆత్రి, కశ్యప తదితర మునీశ్వరులు సందర్శించారు. ద్వాపర యుగంలో అర్జునుడు ఇంద్రకీలాద్రిపై చేస్తున్న తపస్సును భగ్నం చేసేందుకు ఓ రాక్షసుడు వరాహ రూపంలో విశ్వ ప్రయత్నం చేశాడు. ఆగ్రహించిన అర్జునుడు ఆ రాక్షసుణ్ణి వధించేందుకు తరుముకుంటూ మోర్తోటలోని శ్రీ ముక్తేశ్వర స్వామి క్షేత్రానికి చేరుకుని హతమార్చి ముక్తిని ప్రసాదించాడు. హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఓ ముని దంపతులు ఆశ్రమం ఏర్పాటు చేసుకుని యజ్ఞాలు చేస్తూ ఉన్నారు. వీరి యాగాన్ని భగ్నం చేసేందుకు ఓ రాకాసి అదృశ్య రూపంలో విశ్వప్రయత్నం చేసింది. త్రిమూర్తుల శక్తి చేత ముని దంపతుల భక్తి కారణంగా యాగాన్ని, మునులను ఆ రాకాసి ఏమీ చేయలేకపోయింది. ముని దంపతులకు త్రినాథుడు జన్మించాడు. తప్పటడుగులతో ఆశ్రమం బయట పూల చెట్ల పూలు తెంపుతూ కేరింతలతో త్రినాథుడు ఆనందిస్తూ ఉండగా, అదే అదనుగా భావించిన ఆ రాకాసి తన ఆకారాన్ని పెద్దది చేసి నోటితో గాలిని పెద్దగా వదులుతూ, ఉమ్మితో నోటి నుండి తుంపర్లు వదులుతూ పెద్ద గాలివాన సృష్టించింది. హోమంలోకి అవసరమైన సమిధల కోసం వెళ్ళిన మునులు చెల్లా చెదురయ్యారు.
గాలి ఉధృతికి పర్ణశాల లేచిపోసాగింది. అప్పుడు రాకాసి తన భుజాలపై త్రినాథుణ్ణి వేసుకుని హిమాలయ ప్రాంతం నుండి దక్షిణ దిక్కునకు ఆకాశ మార్గంలో వాయువేగంతో ప్రయాణిస్తూ ఉంది. కొంత సమయం గడిచిన తర్వాత ప్రకృతి ప్రళయ భయంకర వాతావరణం తగ్గింది. మునులంతా ఆశ్రమానికి చేరుకున్నారు. త్రినాథుడు కనిపించనందున ఆందోళన చెందారు. రాకాసి సంఘటనతో పరమేశ్వరుడు, బ్రహ్మ, విష్ణువులు సమావేశమయ్యారు. ఓ నిర్ణయానికి వచ్చారు. దీంతో పరమేశ్వరుడు రాకాసిపైకి త్రిశూలాన్ని సంధించాడు. బ్రహ్మదేవుడు బ్రహ్మాస్త్రాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని వదిలారు. త్రిమూర్తులు వదిలిన ఆయుధాలు హోరెత్తించే శబ్దంతో రాకాసిని సమీపిస్తుండగా గ్రహించిన రాకాసి తనకు ముప్పు తప్పదని భావించింది. రేపల్లె మండలంలోని మోర్తోట గ్రామానికి చేరుకోగానే త్రినాథుడి కంఠాన్ని కొరికి శిరస్సును కింద పడవేసింది. మొండాన్ని ఉత్తర దిక్కునకు విసిరేసింది. ఈ మొండెం వెళ్లి కాశీనగరంలో గంగా నదీ సమీపంలో పడింది. త్రినాథుడి శిరస్సు కృష్ణా నదీ తీరంలో అంటే మోర్తోట వద్ద లింగాకారంగా ఉద్భవించింది. త్రిమూర్తుల ఆయుధాలు సమీపంలోకి రాగానే తనను ధన్యురాల్ని చేయాలని రాకాసి శరణు వేడింది. అయినప్పటికీ త్రిమూర్తుల ఆయుధాలు రాకాసి తలను వేరు చేయగా కృష్ణానదిలో పడిపోయింది. రాకాసి మొండెం కాశీనగరంలో వెళ్ళి పడింది. రాకాసి ఉత్తర దిక్కునకు త్రినాథుడి మొండెమును విసిరేసిన సమయంలో భూమిపై రక్తపు బిందువులు పడిన చిలుమూరులో శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీశైలం మల్లికార్జున స్వామి, కళ్ళేపల్లిలోని శివాలయం తదితర ప్రాంతాల్లో లింగాకారంలో శివుడు పూజలందుకుంటూ ఉన్నాడు. రాకాసి దురుద్దేశంతో త్రినాథుణ్ణి వధించినప్పటికీ లోక కళ్యాణం కోసం జరిగిన కార్యక్రమంగా భావించిన త్రిమూర్తులు ఆ రాకాసికి ముక్తిని ప్రసాదించారు. రాకాసి నామంలో రా అనే రాక్షస స్వరూపమైన అక్షరము తొలగించి రాకాసి అవయవ శకలము పడినటువంటి మోర్తోటను దక్షిణ కాశీగా కాశీనగరాన్ని, ఉత్తర కాశీగా త్రిమూర్తులు నామకరణం చేశారని పురాణాలు పేర్కొంటూ ఉన్నాయి. దీంతో మునులంతా మోర్తోటకు చేరుకుని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని ఆశ్రమంగా మార్చి లింగాకారం ఏర్పడిన ప్రాంతంలో తపస్సు చేయటం ప్రారంభించారు. కాలగమనంలో మునుల తపస్సు ఫలించడంతో స్వర్గానికి చేరుకున్నారు. త్రినాథుడు తల భాగం మోర్తోటలో పడి ముక్తి చెందినందున ముక్తేశ్వరుడు అనే నామంతో వెలుగొందుతున్నాడు. మునులు తపస్సు చేసిన కారణంగా మునుల తోటగా వెలుగొంది కాలక్రమేణా మోర్తోటగా మారింది. భక్తి శ్రద్ధలతో విశ్వాసంతో ఆరాధించే భక్తుల కోరికలు నెరవేరేలా మోర్తోటలో కొలువుదీరిన శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి భక్తులను అనుగ్రహిస్తుండటం విశేషం. మహాశివరాత్రి వేడుకలకు మోర్తోట పుణ్యక్షేత్రం సిద్ధమైంది. శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవాలయం వ్యవస్థాపక ధర్మకర్త రాచూరు జమీందార్ ఎంఎస్ఎంవి రావు ఆధ్వర్యంలో మహాశివరాత్రి తిరునాళ్ల ఉత్సవాలు ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో జరుగుతాయి. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకు నందీశ్వర అభిషేకం కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. పదిహేనవ తేదీ ఉదయం స్వామివారికి అభిషేకాలు, రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందని శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవాలయం అర్చక స్వామి చావలి సురేష్ శర్మ తెలిపారు. పదహారవ తేదీ తిరునాళ్ల మహోత్సవంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. స్వామివారి కళ్యాణం అనంతరం రాత్రి పది గంటలకు భక్తుల సహాయ సహకారాలతో అన్నప్రసాద వితరణ జరుగుతుందని ఆయన వెల్లడించారు. స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని సురేష్ శర్మ భక్తులను కోరుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీరు పొందాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.